శివుడికి కోపం వచ్చినప్పుడు పార్వతీదేవి ఎలా శాంతపరిచిందో తెలుసా? హలో ఫ్రెండ్స్, పరమశివుడికి కోపం వస్తే ఎలా ఉంటుందో మనకు తెలుసు. ఆయన మూడో కన్ను తెరిస్తే సృష్టి అంతా బూడిదైపోతుంది. మరి అంతటి కోపంగా ఉన్న శివుడిని పార్వతీదేవి ఎలా శాంతపరిచింది? దీనికి కొన్ని కథలున్నాయి. వాటిలో ఒక ముఖ్యమైన సందర్భం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శివుడికి కోపం వచ్చిన సందర్భాలలో ముఖ్యమైనది దాక్షయజ్ఞం. దాక్షుడు తన కుమార్తె సతీదేవి అంటే పార్వతీదేవి పూర్వరూపం శివుడిని వివాహం చేసుకున్నందుకు అంగీకరించడు. ఒక పెద్ద యజ్ఞం చేసి అందరినీ ఆహ్వానిస్తాడు, కానీ శివుడిని మాత్రం పిలువడు. అయినప్పటికీ సతీదేవి ఆహ్వానం లేకుండానే యజ్ఞానికి వెళ్తుంది. అక్కడ దాక్షుడు శివుడిని తనను అవమానించడంతో సతీదేవి యజ్ఞగుండంలో దూకి ఆత్మార్పణం చేసుకుంటుంది. ఈ విషయం తెలిసిన శివుడికి తీవ్రమైన కోపం వస్తుంది. ఆయన కోపాగ్నితో తన జటను తీసి నేలకు కొట్టాడు. దాని నుండి వీరభద్రుడు ఉద్భవిస్తాడు. వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని నాశనం చేసి దక్షుడి తల నరుకుతాడు. శివుడు సతీదేవి దేహాన్ని తన భుజాలపై వేసుకుని లోకాలను నాశనం చేసే ప్రళయ తాండవం చేయనారంభిస్తాడు. ఇక్కడ పార్వతీదేవి నేరుగా ఆమె రూపంలో వచ్చి శాంతపరచదు. సతీదేవి ఆత్మార్పణం చేసుకున్న తర్వాత ఆమె హిమవంతుని కుమార్తె పార్వతీగా జన్మిస్తుంది. శివుడు సతీదేవి మరణంతో విరాగుడై ఘోర తపస్సులో లీనమవుతాడు. ఈ సమయంలోనే పార్వతీదేవి శివుడిని తిరిగి పొందడానికి కఠోర తపస్సు చేస్తుంది. ఆమె ప్రేమ, త్యాగం శివుడిని నెమ్మదిగా ప్రభావితం చేస్తాయి. కొన్ని పురాణాలలో శివుడు కోపంతో ఉన్నప్పుడు పార్వతీదేవి తన మాతృత్వపు ప్రేమతో, సౌమ్య రూపంతో, మధురమైన మాటలతో ఆయన కోపాన్ని తగ్గిస్తుందని వర్ణిస్తారు. ఆమె ఆయనకు తన భార్యగా, శక్తి స్వరూపిణిగా ఆయనకు అండగా నిలుస్తుంది. ఆమె సమక్షంలోని శివుడి కోపం తగ్గి ఆయన తిరిగి శాంత స్వరూపుడవుతాడు. పార్వతి శివుడికి సగం శరీరం, ఆయన శక్తి స్వరూపం కాబట్టి ఆమె ప్రేమ, ధైర్యం, ఓర్పుతో ఆయనలోని కోపాన్ని నియంత్రించగలదు. మొత్తంగా శివుడి కోపాన్ని శాంతింపజేయడంలో పార్వతీదేవి పాత్ర చాలా కీలకం. ఆమె త్యాగం సతీదేవిగా, తపస్సు పార్వతీగా మరియు ప్రేమ, సౌమ్యతత్వం కూడిన వ్యక్తిత్వం శివుడిని శాంతపరుస్తుంది. ఆమె లేకుండా శివుడు అసంపూర్ణుడు. ఆమె శక్తి ఆయనకు సంపూర్ణతత్వం ఇస్తుంది. అందుకే పార్వతీదేవిని లోకమాత అని కూడా పిలుస్తారు. ఆమె ప్రేమ, శాంత గుణాలకు ప్రతీక. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఏవైనా ప్రశ్నలుంటే ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోస్ని షేర్ చేసుకోండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.